Guru Purnima అంటే వ్యాస పూర్ణిమ కదా, మరి అందరూ SAI BABA గుడులకు ఎక్కువ వెళతారెందుకు అనే అనుమానం చాలామందికి రావచ్చు. మొదట అసలు వ్యాస పూర్ణిమను గురు పూర్ణిమ అని ఎందుకంటారు? వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అన్నారు పెద్దలు. శ్రీ మహావిష్ణువు యొక్క 24 అవతారాలలో శ్రీ వ్యాస మహర్షి 17వ అవతారం. అంటే వ్యాస మహర్షి సాక్షాత్తు విష్ణుమూర్తియే అన్నమాట. మన భారతీయ సంస్కృతి యొక్క సంపూర్ణ సాహిత్యానికి ఎనలేని సేవలందించిన ప్రాతస్మరణీయుడు జగద్గురువు వ్యాస మహర్షి. అదే ఆయన అవతార కార్యం కూడా. ఆయన వేదాలను విభజించి తమ శిష్య ప్రశిష్యుల ద్వారా వాటిని విస్తరింపజేశాడు. 108 ఉపనిషత్తులను, అష్టాదశ పురాణాలను, అష్టాదశ ఉపపురాణాలను, మహాభారతం, భాగవతం, బ్రహ్మసూత్రాలు మున్నగు అపూర్వ వాంగ్మయాన్ని మునుపెన్నడూ ఎవరూ చెయ్యని అపార సాహిత్య సాంస్కృతిక ఆధ్యాత్మిక సంపదని లోకానికి అందించిన జగద్గురువు ఆయన. ఇలా అన్ని ద్వాపర యుగాల్లోనూ వ్యాసుడు అవతరిస్తూ వేద విజ్ఞానాన్ని పరిరక్షిస్తూ వ్యాప్తి గావిస్తూ జాతికి జగద్గురువుగా వెలుగొందుతారని శాస్త్రకథనం. అటువంటి శ్రీ వ్యాసమహర్షి జన్మించిన ఆషాఢ పూర్ణిమ నాడు ఆయన స్మృతి చిహ్నంగానే వ్యాస పూర్ణిమ లేక గురు పూర్ణిమ జరుపుకుంటున్నాం. సనాతన ధర్మానికి మూలస్తంభమైన గురు సాంప్రదాయంలో గురు పూర్ణిమ నాడు తమ గురువులను షోడశోపచార పూజలతో పూజ చేయటం విధిగా ఆచరించవలసిన నియమం. అయితే చాలామంది వేసే ప్రశ్న, గురు పౌర్ణమికి SAI BABAకు ఏమిటి సంబంధం అని. పరమాత్మకు ఏ ఏ లక్షణాలున్నాయో అవన్నీ SADGURU కలిగి ఉంటారు. సర్వజ్ఞత, సర్వవ్యాపకత, సర్వసమర్థత ఈ మూడు లక్షణాలు పరమాత్మ కలిగి ఉంటాడు. అవే లక్షణాలు సద్గురువులోనూ తొణికిసలాడతాయి. అటువంటి జ్ఞానిని గురురూపంగా ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ప్రతి జీవిలో, కుక్కలో, పిల్లిలో, ఆఖరికి ఈగలు దోమల రూపంలో సైతం తామే ఉన్నామని అనుభవపూర్వకంగా భక్తులకు అద్వైత తత్వాన్ని బోధించిన సాయినాథునిలో సర్వవ్యాపకత్వం అనే లక్షణం అతి సహజంగా తొంగిచూస్తుంది. తమ వద్దకు వచ్చిన ప్రతి భక్తుని మనస్సులో ఏముందో, ఎవరికి ఏది ఎప్పుడు ప్రసాదించాలో తెలిసిన ఆయన సర్వజ్ఞుడు. కొలిమిలో పడబోయిన బిడ్డను తునిలో చేతులు పెట్టి కాపాడిన సాయి, త్రాగుడుకు బానిస అయిన భక్తుణ్ణి కేవలం ఒక్క అనుభవంతో సన్మార్గంలో పెట్టిన సాయి, పంచభూతాలను కూడా తమ అదుపాజ్ఞలతో శాసించిన సాయి సర్వసమర్థుడు కాక మరెవ్వరు? సనాతన ధర్మ సారథి, సాక్షాత్ దత్తాంశ సంభూతులు అయిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామియే సాయినాథుణ్ణి తమ అన్నా అంటూ సంబోధించి నమస్కరించారు. అంతటి అద్భుత గురుస్వరూపమాయన శ్రీ సాయినాథుల వారు స్వయంగా తమ భక్తులకు ఆచరించుకోమని చెప్పిన పండుగ గురు పౌర్ణమి ఒక్కటే. షిరిడీలో జరిగే మిగతా పండుగలన్నీ భక్తులకు సంకల్పం కలిగి బాబావారిని అడుగగా ఆయన అనుమతించినవి. అది కూడా ఆయన గురు పౌర్ణమి నాడు మసీదులోని స్తంభాన్ని పూజించుకోమని కృష్ణజీ నూల్కర్ అనే భక్తునికి సూచించారు. ఆ తరువాత శ్యామతో కలిసి మిగిలిన భక్తులందరూ శ్రీ సాయినాథునికి మొదటిసారి ఆనాడు షోడశోపచార పూజ చేశారు. అయితే సాయి స్తంభాన్ని ఎందుకు పూజించమన్నారు?
భక్తుల శ్రేయస్సు కోరి మాత్రమే గురువును సేవించు అన్న భావాన్నే సంకేతంగా సాయి చెప్పారు. గురువెన్నడూ నన్ను పూజించు అనడు. జ్ఞాని దృష్టిలో అందరూ పరమాత్మ రూపాలే. వారికి శిష్యులెలా ఉంటారు? తాను గురువని తలచేవాడు ఆ పేరుకే తగడన్నారు రమణ మహర్షి. అలా అనలేదు కనుకనే సాయి SADGURU. ఇంటి కప్పును మోసే ఆధారం స్తంభం. అది నేలలో దృఢంగా నాటుకుని ఉంటుంది. అదే దాని బలము. ఆ బలంతోనే అది ఆ భవనాన్ని ఆశ్రయించే వారందరినీ రక్షిస్తుంది. అలానే SADGURU సర్వానికి ఆధారమైన ఆత్మనిష్టలో గురుభక్తిలో నాటుకుని ఉంటారు. అంటే గురుభక్తి రూపమైన ఆత్మనిష్ట వలన గురువు కూడా తనను ఆశ్రయించిన వారిని రక్షిస్తారు స్తంభంలాగానే. గురు రూపాన్ని తగురీతిన కొలవమని సాయి భావం. అంత విశిష్టంగా శ్రీ సాయి చెప్పారు గనుకనే సాయి భక్తులందరూ గురు పూర్ణిమను విశేషంగా జరుపుకుంటారు. ఈనాటి కాలంలో సామాన్య జనబాహుళ్యంలో గురు పూర్ణిమ ఉత్సవం ఇంత విస్తారం కావడానికి శ్రీ సాయినాథుడు ఆజ్యం పోసారనే చెప్పాలి. అందుకే బాబావారి ఆలయాలు ఆనాడు భక్త సమూహాలతో నిండిపోతూ ఉంటుంది. ఓం సాయిరాం. జై గురుదేవ. శ్రీమాత్రే నమః.